హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మళ్ళీ మనం హనుమద్వైభవం చెప్పుకుందాం. అలా ఈ రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీరు వస్తున్నారని చెప్పి ఈ తల్లులు అందరూ చక్కగా తల్లులు, ముగ్గురు తల్లులు ఎదురొచ్చారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పాదాభివందనం చేశారు ఈ నలుగురు కొడుకులును. ఇలా మొక్కిన కుమారుల్ని అక్కును చేర్చుకుని, అంటే తనకి వాళ్ళకి చక్కగా వాళ్ళ గుండెలకి చేర్చుకుని తల నివిరారట. తల నివిరి ఆనంద బాష్పాల శరీరాన్ని తడిపారు. అప్పుడే పాపం ఎంతో కాలం అయిపోయింది కదా, ఈయన రాముడు అడవులకు వెళ్ళిపోయి పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది. అంచేత ఆ ఆ కొడుకుల్ని కోడల్ని వీళ్ళని చూసేసరికి వాళ్ళకి ఆనందం కూడా ఆగలేదు. ఆనందం వచ్చినా కన్నీళ్ళు వస్తాయి. అలా కన్నీళ్లతోటి వాళ్ళని తడిపేశారట, వాళ్ళ శరీరాలు తడిపేసి ముద్దగా చేసేశారట. తల్లులు ఇలా అడిగారట, రామ, లోకకంటకుడైన శతకాంధరుణ్ణి యుద్ధంలో ఎలా గెలిచావు? వారి ప్రశ్నకు సమాధానంగా మారుతిని చూపించాడు రాఘవుడిలా అన్నాడు. ఆయనేమోను శతకంధ వాళ్ళు అడిగారన్నమాట తల్లులు, ఆ శతకంధరుణ్ణి ఎలా గెలిచావు నువ్వు అని అడిగారు. అడిగితే అందరినీ బాధిస్తున్నాడు కదా, వాడిని ఎలా గెలిచావు అని అడిగితే ఆయన ఏం చేశాడు, ఆ వారి ప్రశ్నకి సమాధానంగా ఈ హనుమంతుణ్ణి చూపించారట, ఆంజనేయ స్వామిని చూపించారు ఈ రామచంద్రుడు. తల్లులారా, మన మహిమతో ఆకాశ తన మహిమతోటి ఆకాశాన్ని కప్పిన లోక విఖ్యాతుడు ఈ ఆంజనేయుడు. ఆకాశాన్నంతని కూడా కప్పేశాడు తన శరీరంతో. అంత గొప్పవాడు ఈ ఆంజనేయ స్వామి. లెక్కకు మిక్కిలి అయిన మన వానర ధనుజ సైన్యాన్ని తాను ఒక్కడే మూపను మోసిన మహాసత్తుడు ఈ హనుమ. ఈయన ఎంత శరీర బలం గలవాడంటే మా ఈ వానర సైన్యాన్ని, నర సైన్యాన్ని అందరినీ కూడా అందరినీ మొత్తం ఈ సైన్యాన్ని తని తన వీపు మీద మోసేశాడమ్మా అని చెప్పాడు. ఆ నిమిషంలో సముద్రాలని దాటిన ఘన వేగశాలి ఈయన. ఒక్క నిమిష కాలంలో ఈ సముద్రాలని దాటేశాడు ఏకంగాను. అంత గొప్పవాడు. అంటే చాలా పెద్దవాడి కింద ఆకాశం దాకా ఎదిగిపోయాడు కదా. దాంతో ఆ ఆ సముద్రాలన్నీ ఓ చిన్న చిన్న నీళ్ల గుంటల్లా కనిపించాయి ఆయనకి. అంత పెద్ద పెద్ద కాళ్ళు, ఆ శరీరానికి తగ్గ కాళ్ళు అవి ఉంటాయి కదా. అంచేత ఆయన ఓ నీటి గుంటల్ని దాటినట్టు దాటేశాడు ఒక క్షణంలోను. ఇలా చెప్పారనమాట. ఒక నిమిషంలో దాటేశాడు ఈయన అని చెప్పారు. చెప్పేసరికి శాకద్వీప మాయాపట్టణం నుంచి లంక వరకు వాల సేతువును నిర్మించిన జగద్వంద్యుడు ఈయన. ఎక్కడ శాకద్వీపం ఎక్కడో ఉంది, ఆ శాకద్వీపం నుంచి మళ్ళీ మాయాపట్టణం నుంచి ఆ శాకద్వీపంలో మాయాపట్టణం, ఆ మాయాపట్టణానికి రాజు ఆ శతకంధరుడు. ఆ అక్కడి నుంచి లంక దాకా కూడా, ఈ రావణాసురుడి లంక దాకా తోకని పెంచేసి సేతువుని కట్టేశాడు, ఒక వంతెన్ని కట్టేశాడు ఏకంగాను. అంత జగద్బంధుడు, జగత్తంతా కూడా చెప్పుకుని పూజించగలిగిన గొప్పవాడు ఈయన ఈ ఆంజనేయ స్వామి అని ఈయన్ని వర్ణిస్తున్నారు రాముడు. ఈ సమీర కుమార్ ఈ ఈయన సమీర కుమారుడు, ఈ వాయుదేవుడి యొక్క కొడుకు ఈయన. అసంఖ్యాక శతకంధరులను మట్టుబెట్టిన జగజ్జెట్టి. ఆ ఒక్కొక్క రక్త బొట్టులోంచి ఒక్కొక్క శతకంధరుడు వచ్చేసేవాడు. అలా పుట్టిన ఆ శతకంధరులను అందరినీ కూడా మట్టుబెట్టేశాడు, చంపేశాడు. అలాంటి జగజ్జెట్టిన ఈ పావని అని చెప్పి చెప్తున్నారు ఈయన గొప్పతనం అంతాను. వేయి మాటలు ఎందుకు, పోరులో మా విజయానికి కారణం ఈయన. మా యుద్ధంలో మేము విజయాన్ని పొందామంటే దానికి కారణం ఈ హనుమే, ఈ వాయుపుత్రుడే. తల్లులారా, ఇతనికి ఇతని వల్లనే ఈ కార్యం నెరవేరింది. ఓ అమ్మల్లారా, నా కార్యం నెరవేరిందంటే ఈయన వల్లే నెరవేరింది అనగానే తల వంచుకొని నిల్చున్న హనుమంతును ప్రీతితో చూశారు స్త్రీజనం. అప్పుడు ఇక్కడ తల్లులు తల్లులతో మళ్ళీ ఇంకా వాళ్ళ పరివారం కూడా వస్తారు కదా, ఆ స్త్రీజనం అందరూ కూడా వాళ్ళు ఈ తల వంచుకుని నిలబడి ఉన్నట. అంటే ఆయనకి ఈ పొగడ్తలు అవి అక్కర్లేదు కదా, ఆయన ఇష్టపడ్డు. అంచేత ఆయన చూశారట వీళ్ళందరూ కూడాను. అత్తలకు మొక్కింది సీత. సీతాదేవి కూడా వాళ్ళ అత్తగారులకి నమస్కారం చేసుకుంది. ఉత్తమ సతీవని వారందరూ ఆమెను అభినందించారు. ఈ ఈవిడ చేత చంపించాడు కదా మరి రాముడు, ఈవిడికి ఆ ప్రజ్ఞని ఈవిడికి కట్టబెట్టాలని బాణాలు ఈవిడి చేతికి ఇచ్చి ఈవిడి చేత చంపించాడు శతకంధరుణ్ణి. ఆ శక్తి అంతా అయిందే. ఆ బాణాలు అందించేటప్పుడే ఆ శక్తిని, తన శక్తిని కూడా ఆవిడలోకి ప్రవేశపెట్టాడు. ఆవిడ కూడా శక్తి స్వరూపిణి. అంచేత ఆవిడ ఒక్క బాణం వేసి అది కూడా ఈ రాముణ్ణి తలుచుకుని ఆ పతివ్రత ధర్మంతో ఆయన చంపగలిగింది. దశకంధరుణ్ణి ఒక్క బాణంతోనే చంపేసింది. అంచేత వాళ్ళు నువ్వు ఉత్తమ సతివని చెప్పి అత్తగారులందరూ అక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా మెచ్చుకుని అభినందించారట. చిత్తమును సంతోషించిన రాముడు విభీషణ సుగ్రీవాదులతో కలిసి నగర ప్రవేశం చేశాడు. ఇలా ఈ ఆ మనసులో ఆనందించాడు. చేత ఆ భార్యని అత్తగారులు పొగుడుతున్నారు. పొగడడం చేత తన తల్లులు పొగుడుతూ ఉంటే చాలా సంతోషపడ్డాట ఈ రామచంద్రుడు కూడాను. విభీషణ సుగ్రీవులతోటి కలిసి నగర ప్రవేశం చేశాడు. వాళ్ళ ఆ నగరాల్లోకి ప్రవేశించాడు. తరువాత అభ్యంతర మందిరానికి వెళ్ళి కొంతసేపు ఇష్టాగోష్ఠి జరిపి పన్నీట జలకమాడి పట్టుపుట్టాన్ని ధరించి మాధ్యాహ్నిక కాల కా మాధ్యాహ్నికాలను నెరవేర్చాడు. అప్పుడు ఆ అభ్యంతర మందిరానికి వెళ్ళాడు. అంటే వాళ్ళు ఉండే ఆ రాజమందిరానికి వెళ్ళాడు. వెళ్ళి కొంత కొంచెం సేపు అక్కడ ఇష్టాగోష్ఠి జరిపాట. చక్కగా అందరితోటి మాట్లాడాడు. మాట్లాడి పన్నీటితోటి జలకమాడి పన్నీటి స్నానం చేసి పట్టుపుట్టాన్ని పట్టుబట్టలు కట్టుకుని మాధ్యాహ్నిక సంధ్య సంధ్య ఈ సంధ్య మూడు పూట్లా చేస్తారు సంధ్యావందనం, అది సూర్యభగవానుడికి. అలాగా మాధ్యాహ్నిక సంధ్యాహ్నికాలను నెరవేర్చాట. ఆ పూజలన్నీ చేసుకున్నాడు. చెంతనే ఉన్న హనుమను చూచి రాబోయి పావని అని చేయి పట్టుకొని భోజనశాలకు నడిచాడు రాఘవుడు. అప్పుడు ఈ రాము హనుమంతుడిని చెయ్యి పట్టుకుని చక్కగాను రాబోయి పావని అని చెప్పి పిలిచి ఆయన ఆయన చేయి పట్టుకుని భోజనశాలకి తీసుకెళ్ళాట. భూసురులు వేదమంత్రాలను పఠిస్తున్నారు. బ్రాహ్మలందరూ వేదమంత్రాలను చదువుతున్నారట. పూజింపదగిన పెద్దలు, సోదరులు, హితులు, ఆప్తులు ఇలా చాలామంది ఉన్నారు ఆ శాలలో. అక్కడ ఆ భ ఆ భోజనశాలలో పూజింపదగిన వాళ్ళు పెద్దలు ఉన్నారు, సోదరులు ఉన్నారు, ఆయనకి ఇష్టమైన రాముడికి ఇష్టమైన వాళ్ళు ఉన్నారు, ఆప్తులు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారట అక్కడ ఆ శాలలో. ఒక ఉత్తమ రత్నపీఠం మీద కూర్చున్నాడు. ఒక అక్కడ ఒక రత్నపీఠం ఉంది. మరి ఈయన చక్రవర్తి కదా అక్కడ, అంచేత ఆ రత్నపీఠం ఎక్కి కూర్చున్నాడు. ఎదురుగా బంగారు పళ్ళెం, ఆ ఎదురుకుండా కూడా ఈయనకి భోజన పళ్ళెం, ఒక బంగారు పళ్ళెం పెట్టారట రాముడికి. పక్కనే కొన్ని హేమ పాత్రలు, ఆ పక్కనే బంగారు పాత్రలో ఉన్నాయి ఏ వంట పదార్థాలు. నేను వినయంతో పక్క పక్కకు ఒదిగి ఉన్న హనుమ చేయి పట్టుకొని, హనుమ అలా ఎక్కడికి వెడుతున్నావు? అలా ఒదిగి ఒదిగి పక్కకి వెళ్ళిపోతున్నట ఈ హనుమ. వెళ్ళిపోతూ ఉంటే హనుమ ఆ ఆయన చే ఆయన చేయి రాముడు పట్టుకుని, ఎక్కడికి అలా వెళ్ళిపోతున్నావు? ఆ అదేం కుదరదు రా, అదేం కుదరదు, నువ్వు ఇలా రా అని చెప్పి పిలిచారట రాముడు. నా పక్కన కూర్చో, నా పక్కనే కూర్చో నువ్వు కూడాను, నువ్వెప్పుడు నా పార్శ్వవర్తివి, నువ్వెప్పుడు నా పక్కనే ఉంటావు కదా, అంచేత నువ్వు నా పక్కనే ఉండాలి అని తన కుడివైపున కూర్చోబెట్టుకున్నాడు. తన కుడి చేతి పక్కని ఈ ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టుకున్నారట. ఒక్కడివి ఇంతమంది భారాన్ని వహించావు, నువ్వు ఎంత గొప్పవాడివంటే ఇంతమంది భారాన్ని నువ్వు ఒక్కడివే మోసావు. అటు ఆ నూరు తలలు ఉన్నవాడి వాడి రాజ్యానికి తీసుకెళ్ళావు, మళ్ళీ ఇక్కడికి మన రాజ్యానికి తీసుకొచ్చావు మమ్మల్ని అందరు. నేను ఎంతమంది భారాన్ని నువ్వే మోసావు, చాలా అలసిపోయావు, ఎంతో అలసిపోయావు నువ్వు, నువ్వు బడలికి నీ బడలికి తీరిందా అని అడిగాడు. వడలు నొప్పులు తగ్గాయా అని దయారస దృష్టులతో వీక్షించి లోకపావన సామర్థ్య ప్రశస్తములైన హస్తములతో స్పృశించి చక్కగా ఆయన చేతులతోటి ఆయన ఒళ్ళంతా రాసేట ఆంజనేయ స్వామికి. మాటి మాటికి అతని అద్భుత కృత్యములను మెచ్చుకుంటూ ప్రతి మాటకి కూడా మళ్ళీ ఆ మాట చిగురిని ఈయన చేసిన పనులన్నీ తలుచుకుంటూ మెచ్చుకుంటూ ఈ ఆంజనేయ స్వామిని కళ్ళల్లోకి చూస్తూ, ఆయన కళ్ళల్లోకి మళ్ళీ ఆయన ఆనందపడుతున్నాడా లేదా అని ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఎంతో వాత్సల్యంతో ప్రశంసించాడు. ఎంతో ప్రేమతోటి ఆయన్ని ఇలా ప్రశంసించారట రామచంద్రుడు ఆంజనేయ స్వామిని. సంతోషంతో మిన్నుముట్టాడు, ఎంతో సంతోషంతో మిన్నుముట్టాడు హనుమ. ఇంకా అలా మెచ్చుకుంటూ ఉంటే రామచంద్రుడు ఆయన సంతోషంతో ఆకాశాన్ని అంటే సంతోషంతో ఉన్నట ఆ హనుమ. శతానంద, ఈ చిత్రం చూసావా? మళ్ళీ శతానందుడిని పిలిచి ఆయన వశిష్ఠుల వారు చెప్తున్నారు ఈ కథ అంతాను. అలా మెచ్చుమాటలాడిన ఇక్ష్వాకువంశవర్ధనుడైన శ్రీరామచంద్రమూర్తి సరసన ఆ అంతవాడింతై చంటి పిల్లాడిలా ముడుచుకుని కూర్చున్నాడయ్యా హనుమ. ఈయన హనుమ అంత పెద్ద ఆకాశం దాకా ఎదిగిపోయిన హనుమ ఇప్పుడు చంటి పిల్లవాళ్లాగా ముడుచు కూర్చున్నాడు అని చెప్తున్నారనమాట. ఈ హనుమ ఈ హనుమ ముడుచు కూర్చున్నారు అని చెప్తున్నారు వశిష్ఠుల వారు ఆ శతానందుడితోటి. ముఖాన్ని కొంచెం వంచి చేతులు జోడించి ఆ కుందలాల కాంతులు గండభాగాన మెరయగా, కుండలాల భాగా మెరుపులు, ఆ చెవులకి కుండలాలు ఉన్నాయి ఆంజనేయ స్వామికి. ఆ కుండలాల యొక్క మెరుపులేమోను చెంపల మీద మెరుస్తున్నాయట. మెరిసేటట్లుగా ముఖాన ఆ ముగ్ధభావం కనిపించగా అలాగా ఒక అన్ని మాట్లాడకుండా అలా వింటున్నాడు ఆంజనేయ స్వామి. చూపుల భయ వినయ ప్రియములు పెనగొన, చూ చూపులు ఎలా ఉన్నాయంటే చాలా భయపడుతూ ఉన్నట్టున్నాడు. అంటే యజమాని కదా మరి ఈయనకి, ఆ ఆయన చాలా ప్రేమించే దైవం రాముడు. అంచేత ఆ చూపులు భయంతో చూస్తున్నాడు, వినయంతో చూస్తున్నాడు, ఎంతో ప్రియంగా చూస్తున్నాడు. శ్రీరామచంద్రుని పాదారవిందాలను నిశ్చలంగా చూస్తూ కూర్చున్నాడు. ఆయన పాదాలనే అలా చూస్తూ ఉన్నట, రామపాదాలనే చూస్తూ ఉన్నట ఈ ఆంజనేయ స్వామి. ఆనాడు బంతికి వడ్డించింది ఎవరనుకుంటున్నావు? ఆ మళ్ళీ ఇంకా చెప్తున్నారనమాట ఈ శతానందుడికి ఈ మహర్షి. ఆ ఆ రోజుని ఆ పంక్తిలో కూర్చున్న వాళ్ళకి, భోజన పంక్తిలో కూర్చున్న వాళ్ళకి ఎవరు వడ్డించారనుకుంటున్నావు? సాక్షాత్తు శ్రీ శ్రీ విద్యాస్వరూపిణి. ఆ ఆవిడ శ్రీ విద్యాస్వరూపిణి. ఆవిడ చాలా విద్యగల ఆవిడ, లోకపావకురాలైన శ్రీమాత, ఆవిడ లోకానికే పావకురా పాలకురాలు. అలాంటి శ్రీమాత ఆవిడ వడ్డించింది. కమలాత్మిక స్వరూపమైన సీత, ఆవిడ ఎవరనుకుంటున్నావు? సీతాదేవి. సీతాదేవి ఆవిడే శ్రీదేవి. ఆవిడ వడ్డించింది ఆ వేళ వీళ్ళందరికీ వడ్డన. ఆమె ఎవరనుకుంటున్నావు? సర్వజనులకు నయనానందాన్నిచ్చే సూర్య చంద్ర విద్యుత్ అగ్ని పుష్ప పల్లవ మణి హిరణ్యాదుల సమహార కాంతి స్వరూపమే శ్రీదేవి. వీట్లన్నింటి కాంతిని పొందిన ఆ వీటిలన్నింటినీ మించిన కాంతి ఆవిడది. ఆవిడే ఆ స్వరూపమే శ్రీదేవి, ఆవిడే సీత. ఆనాడు ఆ దృశ్యాన్ని చూసిన వారిచే వారిదే జన్మం. ఆ ఆ వేళ అలా రాముడికి ఆంజనేయ స్వామికి ఆ పంక్తిలో కూర్చున్న వారందరికీ వడ్డిస్తోందే ఈ తల్లి. ఆ రోజు ఎవరైతే చూశారో దృశ్యాన్ని నిజంగా వాళ్ళదే జన్మ అంటున్నారు ఈ వశిష్ఠుల వారు. ఎలా ఉందనుకుంటున్నావు ఆ రూపం? ఆవిడ రూపం ఎలా ఉందనుకుంటున్నావు నువ్వు, ఎలా ఊహిస్తున్నావు అని చెప్పుకొస్తున్నారు. ఎర్ర తామరల వంటి పాదాలతోటి, ఆవిడ పాదాలు ఎలా ఉన్నాయంటే ఎర్రటి తామర పువ్వులా అనిపిస్తున్నాయట. అంత సుకుమారంగా అంత అందంగా ఉన్నాయట. చంద్రకాంత శిలా నిర్మితమైన వేదిక మీద నడుస్తూ ఉంటే చంద్రశిల అని చెప్తారు. ఆ ఆ శిలతోటి అంటే అలాంటి రాయితోటి చంద్రశిలతోటి నిర్మించారట ఆ వేదికని. ఆ వేదిక మీద ఆవిడ నడుస్తూ ఉంటే ఆమె అడుగుపెట్టిన చోటల్లా మెట్ట తామరలు పూస్తున్నాయి. ఆవిడ ఎక్కడైతే ఆ అరుగు మీద నడుస్తోందో ఆవిడ ప్రతి నడకలోనూ ఎర్ర తామర పూలు పూస్తున్నాయా అనిపిస్తోందట. కెంపులై సొంపులు సొంపులు ఎంతున్నాయి. కెంపు ఎర్రటి కెంపుల్లాగా ఆ ఆవిడ అందాలన్నీ అక్కడ కనిపిస్తున్నాయి. మేలిమి బంగారు జలతారు అంచుతో మెరిసిపోయే తెల్లని పట్టుపుట్టపు ధావళ్యం నక్షత్రాల వంటి నఖకాంతులకు మేలి ముసుగు వేస్తోంది. ఆ ఆవిడ చక్కగా ఆ బంగారు జల్తారు అంచుతోటి, మేలిమి బంగారు జల్తారు అంచుతోటి అంటే మేలిమి బంగారంతో నేశారట ఆ జల్తా ఆ జరి అంచులు, ఆ అంచులతోటి మెరిసిపోయి తెల్లని పట్టుపుట్టం కట్టుకుంది ఆవిడ. తెల్లటి పట్టుబట్ట తెల్లటి పట్టుబట్ట కట్టుకుని అది ధా ధావళ్యం తెల్లగా ఉంది. నక్షత్రాల వంటి నఖకాంతులకు ఈ నక్షత్రాల్లా ఉన్నాయట ఆవిడ చేతి గోళ్ల యొక్క కాంతులు అలా మెరిసిపోతున్నాయట ఆవిడ గోళ్ళు. మేలి ముసుగు వేస్తోంది. ఆ తల నుంచి కొద్దిగా కొంచెం తలభాగం వదిలేసి వేసుకుంటారు, దాన్ని మేలి ముసుగు అంటారు. అలా వేసుకుని మొలనూలి చిరుమువ్వల సవ్వడి హస్తాలంకృత నవరత్న ఖచిత కంక కరకంకణ ధ్వనులతో శృతి కలిపి వీణారావంలా కర్ణపర్వంగా ఉంది. ఆవిడ అలా కదులుతూ ఉంటే మొలనూలికి ఉన్నాయట, అంటే ఈ చిరు గంటలు, ఆ చిరుమువ్వలు చక్కగా సవ్వడి చేస్తున్నాయట, చప్పుడు అవుతున్నాయట. హస్తాలకి చేతులకి రత్న నవరత్న ఖచిత కంకణాలు, నవరత్నాలు పొదిగిన కంకణాలు వేసుకుంది ఆవిడ చేతికి. వాటి ధ్వనులు కూడా శృతి కలుపుతున్నాయట ఈ మువ్వలతోటి కలుపుతూ ఉంటే అది వీణారావంలాగా కర్ణపర్వంగా ఉందిట. వీణ మీటుతూ ఉన్నట్లుగా అంత చెవులకి ఇంపుగా ఉందిట. కెంపుటందియల సందడి, కెంపులు పెట్టి ఉన్న అందీలు వేసుకున్నారట కాళ్ళకి. గిలుకు పట్టెల మూతలు, చక్కగా మువ్వలున్న ప మట్టెల మ్రోతలు, గిలుకు మట్టెల మ్రోతలు. ఆ కాళ్ళకి మట్టెలు పెట్టుకుంటారు ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు. వాళ్ళ ఆ ఆ మట్టెల మ్రోతలు వీణులకు విందుగా ఉన్నాయి, చెవులకి చాలా ఇంపుగా ఉన్నాయి ఇవు. కౌను చెలింప మోము చమర్చ, చక్కగా మరి పని చేస్తోంది కదా ఈవిడ, వడ్డను వడ్డిస్తున్నారు కదా, అంచేత మొహం నిండా చెమట పట్టింది, శరీరం కొంచెం అలిసింది. పాపట ధరించిన ఆ చేర్చు చేర్చుక్క చిందులాడ, ఆవిడ పాపిట్లో బొట్టు పెట్టుకుంది, అది ఇటు అటు కదులుతూ ఉన్నట్లుగా అనిపిస్తోందట. చెల్లులు అందించిన హేమపాత్రలను పగ పగడాల వంటి చేతుల పట్టుకొని ఆవిడ ఆవిడ చెల్లుకత్తెలందరూ ఆ హేమపాత్రలు బంగారంతో చేసిన పాత్రలతోటి నిండి ఉన్నాయి ఆహారాలు. నేను ఆ పాత్రలు ఒక్కొక్కటే వాళ్ళు అందిస్తూ ఉంటే పగడముల వంటి చేతులతోటి, ఎర్రటి చేతులతోటి పట్టుకుని రామభూపాలుని పంక్తిని వడ్డించింది జానకి. ఈ రామభూపాలుడి వరుసలో ఎవరు ఎంతమంది కూర్చున్నారో వారందరికీ కూడా ఈవిడ వడ్డం చేశారట. సన్న బియ్యం అన్నం ఏమేమి వడ్డించారో చెప్తున్నారు. సన్న బియ్యం అన్నం, పప్పు, కూరలు, అప్పడాలు, ఊరగాయలు, గారెలు, వడలు, బూరెలు, క్షీరాన్నం, ఫలాలు, పనస తొనలు, చక్కెర, పచ్చళ్ళు, దొన్నెలతో వేయి నెయ్యి, దొన్నెలతో ఏకంగా పెట్టారట నెయ్యి అక్కడ, తేనెలు, రసాలు, మోదకాలు, పానకాలు, మేగడలు.
పులుసులు, బొబ్బట్లు, అరిసెలు, పెరుగు, ఇలా అనేక రకాల భక్ష్యభోజ్య చోష్య లేహ్య పానీయాలను వడ్డించింది సీత. ఇన్ని రకాల పదార్థాలని ఈ సీతాదేవి ఆ రామచంద్రుడు కూర్చున్న ఆ ఆ వరుస వరుస అందరికీ కూడా వడ్డించిందిట. పాపరహితులు, వేద వేదాంగ పారంగతులు అయిన విప్రులకు సర్వత్రా సు శుభోజ్యమస్తు అని రఘుశ్రేష్ఠుడు ఆపోసనాన్ని వడ్డించి ప్రాణాహుతులైన వెనుక మారుతి ముఖం చూచి, కుమారా ఆహారం తీసుకో, నీ క్షుదాగ్నిని చల్లార్చుకో అన్నారన్నమాట. ఇలా ఈవిడ వడ్డించింది. వడ్డించిన తర్వాత ఆ విప్రులకి సర్వత్రా సు శుభోజ్యమస్తు, అన్ని చోట్ల కూడా మీకు చక్కని భోజనం ఉండాలి అని చెప్పి రఘుశ్రేష్ఠుడు ఆ ఈ రామచంద్రుడు వాళ్ళకి ఆపోసనాన్ని, అంటే వాళ్ళు భోజనాన్ని కూర్చుందికి ముందుగా చేతిలో నీళ్లు పోస్తారు. ఒక మూడు ఆ ఉద్ధరణిల నీళ్లు, మూడు చెంచాలు అనుకోండి, అది దాన్ని ఉద్ధరణి అంటారు ఆ పోసేదాన్ని. దాంతో మూడు సార్లు పో పోస్తారు. అలా వడ్డించి ఆ నీళ్లు వడ్డించే ఆ వాళ్ళకి చేతుల్లోనూ ఆ ప్రాణాహుతులు అయిపో అయ్య తీసుకోవడం అయిన తర్వాత మారుతి ముఖం చూశారట. మారుతి ఎక్కడున్నారా అని చూసి, కుమారా ఆహారం తీసుకో అని చెప్పారట. క్షుద్బాధని చల్లార్చుకో, నీ ఆకలిని తీర్చుకోవయ్యా అని చెప్పారట అని ఆప్యాయంగా పలికారు. ఆ మాటలకు హనుమ ఎంతో భయంగా వినయంగా చేతులు జోడించి, స్వామి ముందుగా మీరు భుజింపక నేను భుజింపతగునా అని పలికాడు. ఆయన అన్నాడు, ఆంజనేయ స్వామి, స్వామి మీరు ముందు తినాలి, మీరు తింటేనే కానీ నేను తిన్ ముందుగా తినేస్తానా చెప్పండి, మీరు ముందు భుజించండి, ఆ తర్వాత నేను తీసుకుంటాను అని చె పలికాడు. అతని పలుకులను మన్నించి అలాగే అని ముందుగా కొన్ని ముద్దలను తాను ఆరగించి, పావని ఈ పైన తినవోయి అని ప్రియంగా పలికాడు. అప్పుడు సరే అయితేను నేనే ముందు తింటాలే అని చెప్పి రామచంద్రుడు ఆ ఆయన మాటలకి ఒప్పుకుని ముందుగా తను కొన్ని ముద్దలు తిని, పావని ఈ పైన నువ్వు తిను అని చెప్పి మళ్ళీ ప్రియంగా పలికారట. మీరు తింటూ ఉంటే కానీ నేను తిననని ప్రతిజ్ఞగా పలికిన హనుమ పలుకులను పాటించాడు రాముడు. మీరు తినండి ముందు, మీరు తింటేనే కానీ నేను తినను అని చెప్పాట. ప్రతిజ్ఞ చేసినట్లుగా చెప్పాట ఈ హనుమ.
పాటించాడు రాముడు. సరే అని చెప్పి ఆయన ముందు భోజనం చేశాడు. రాముడు ముందు భోజనం చేశాడు. అలా ప్రతి ముద్దకు తినవోయి హనుమ అని శ్రీరాముడు హెచ్చరించగా నా భాగ్యం నా భాగ్యం అని అనుకుంటూ ఊరకే కూర్చున్నాడే కాని భోజనం చెయ్యనే లేదు హనుమ. నా భాగ్యం అలా రాముడు చెప్తూ ఉంటే మరి అంతటి వాళ్ళకి దొరుకుతుంటుంది అంతటి అదృష్టం. రాముడు పక్కన కూర్చుని భోజనం చేయడం, మళ్ళీ రాముడు వాళ్ళ ఆయన్ని హెచ్చరించడం, రామ హనుమ భోజనం చేయి భోజనం చెయ్యి అని చెప్పి ఆయన హెచ్చరించడం, ఇది అంతటి మహద్భాగ్యమే కదా మరి. అంచేత నా భాగ్యం నా భాగ్యం అని చెప్పి అనుకున్నట్ట కానీ, అలా అనుకుని ఊరికే కూర్చున్నట్ట కానీ హనుమ భోజనం మాత్రం చెయ్యలేదుట. శ్రీరాముడు మాత్రం తన భోజనాన్ని పరితుష్టిగా ముగించాడు. శ్రీరాముడు హాయిగా చక్కగా ఆయన తృప్తిగా భోజనం చేసేశారట. అంతసేపు వినయంగా కూర్చున్న హనుమ రాముని భోజన పాత్రను వెంటనే అందుకున్నాడు. ఆయనకి ఒక బంగారు పాత్ర పెట్టి భోజనం పెట్టారు కదా రాముడికి. ఎప్పుడైతే ఆ రాముడి భోజనం పూర్తయిందో అప్పుడు ఆ పాత్రను అందుకున్నట్ట ఈ హనుమ. అతని చర్యకు విస్తుపోయిన రాఘవుడు, మారుతి నా పక్కన కూర్చుని భుజించబోయి అంటే తినని వాడిని వాడివి ఇప్పుడు ఈ భోజన పళ్ళెరంతో నీకేం పని అని ప్రశ్నించాడు. అప్పుడు రాముడు అడిగాట, నువ్వు నా పక్కన కూర్చోవయ్యా భోజనం చెయ్యి అంటే తినడం మానేసావు, ఇప్పుడు నేను తినేసిన పాత్ర తీసుకున్నావు, నీకే పాత్రతోటి పనే ఉంది అసలు అని చెప్పి అడిగాట. స్వామి, నా దైవమా, దేవర భుక్తశేషం మా కులము వారందరికీ ప్రసాదంగా వినియోగించే నిమిత్తమై ఈ బంగారు పళ్ళెరాన్ని తీసుకొని పెడుతున్నాను. నేను నా కులం వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా కోతులు బోల్డు మంది నాతోటి వచ్చారు, నా సహచరులందరూను, వాళ్ళందరికీ కూడా నా దైవం యొక్క ప్రసాదం ఇది అని చెప్పి వాళ్ళందరికీ కూడా పెడతాను. మీ పాత్రలో మిగిలిన పదార్థాలను తీసి అమ్మాయి అలా పెట్టిన తర్వాత అప్పుడు నేను భోజనం చేస్తానని చెప్పి ఆ వినియో ఇలా వినియోగించడం కోసానని బంగారు పాత్ర తీసుకున్నాను అని చెప్పి అది ఆ పాత్ర తీసుకుని పెడుతున్నట అంటూ నమస్కరించాడు. అలా చెప్పి నమస్కరించాట. చిరునవ్వుతో అలాగే మంచిది అట్లే చెయ్యి అని సమ్మతించి అక్కడ ఉన్నవారిని ఉద్దేశించి ఇలా అన్నాడు రాముడు. అప్పుడు ఆ ఆంజనేయ స్వామి బంగారు పాత్ర ఏం తిన్న బంగారు పాత్ర తీసుకుని పెడుతుంటే సరే అయితేనని అలాగే చెయ్యని చెప్పి నా స్నేహితులందరూ అక్కడ ఉన్నారు కదా, నా వానరులు మిగతా వానరులందరూను వాళ్ళందరికీ కూడా ఈ రామప్రసాదాన్ని పెట్టి అప్పుడు నేను తింటాను అని చెప్పేసరికి సరేనమ్మా అలాగే చెయ్యని చెప్పి రాముడు చెప్పారట. తర్వాత తర్వాత చెప్పుకుందామమ్మా, ఉంటా ఉంటాను. జై శ్రీరామ్.